రాజకీయం ప్రతిరోజు నడుస్తూనే ఉండాలి. ఆ టాపిక్ ఏదైనా సరే రోజుకో అంశంపై పొలిటికల్ వార్ జరుగుతూనే ఉండాలి. అప్పుడే కదా పొలిటీషియన్స్కి మజా. తెలంగాణలో అలాంటి పొలిటికల్ హీట్ ఉన్న వ్యవహారమే నడుస్తోంది ఇప్పుడు. అదే మత రాజకీయం. అప్పుడెప్పుడో అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగింది, మళ్ళీ ఇన్నాళ్లకు రాజకీయ తెరపైకొచ్చింది. ఒక డౌట్, ఇప్పుడే ఎందుకొచ్చింది టాపిక్? అప్పుడంటే అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయనా? ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వస్తాయనా? అందుకేనా బీజేపీని టార్గెట్ చేస్తూ పీసీసీ చీఫ్ ఈ కామెంట్స్ చేసింది? గురి తప్పకుండా వేసిన డైలాగ్స్ కదా. కమలదళం నుంచి కూడా అంతే రియాక్షన్ వచ్చింది. ఇంతకీ ఈ అంశంలో ఎవరు విసిరిన వలలో ఎవరు పడ్డారు? మధ్యలో బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి? అసలు బీఆర్ఎస్ ను సైడ్ చేసేందుకేనా ఈ టాపిక్ ను తెరపైకి తెచ్చింది? తెలంగాణలో మత రాజకీయం వెనుకున్న అసలు వ్యూహం ఏంటి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. జనరల్ గా రాజకీయాల్లో మతం, దేవుడు అనగానే కళ్ళు వేళ్లు అన్నీ బీజేపీ వైపే చూపుతాయి. ఎన్నికలు ఉన్నా లేకున్నా మతం కోణంలోనూ మాట్లాడుతుంది ఆ పార్టీ. అలాగని తమని కించపరిచారని తీసుకోదు బీజేపీ. ఎస్, బరాబర్ మతం దేవుడు గురించి మాట్లాడేది తామే అని కౌంటర్ ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఈసారి అలాంటి రాజకీయానికి తెరలేపింది మాత్రం కాంగ్రెసే. బీజేపీకి మతం దేవుడుకు లింక్ పెడుతూ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చేసిన కామెంట్స్ తెలంగాణలో సరికొత్త చర్చకు దారితీశాయి.
పొద్దున్న లేస్తే కులము మతము లేనిదే బండి సంజయ్ గెలుస్తాడా? ఈడ
మేము దేవుణ్ణి నమ్ముకున్నామా, దేవుళ్ళ పార్టీ, కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ.
కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకొని అయిండు.
ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలవని వాళ్ళకు ఓట్ల చోరు నుంచి ఏం తెలుస్తుంది?
రాముడు, దేవుడు ఎన్నికలప్పుడు ఈ రెండు పదాలు ఉపయోగించకపోతే బీజేపీ గెలవలేదా? ఎన్నికలొస్తున్నా అంటే చాలు మతం పేరుతోనే బీజేపీ రాజకీయాలా? పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రాచేసిన మంట ఇది. సాధారణంగా మతం అనే మాట ముందుగా వినిపించేది బీజేపీ నోటి వెంటే అనేది ఓ నానుడి. ఆ రాజకీయాన్నే రివర్స్ ఇంజనీరింగ్ చేసినట్లున్నారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఎప్పుడో త్రేతాయుగంలో పుట్టిన దేవుడు ఆ రాముడు. ఈ బీజేపీ పుట్టిందేమో 1980లో. మరి శ్రీరాముడు ఆంజనేయుడు తమ జాగీరన్నట్లు బీజేపీ మాట్లాడడమేంటి? రెండో విడత జనహిత పాదయాత్రలో మహేష్ గౌడ్ చేసిన కామెంట్ ఇది. జనహిత పాదయాత్ర నడుస్తున్నది కరీంనగర్లో కాబట్టి అక్కడి ఎంపీ బండి సంజయ్ని టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలు కావచ్చవి.
అసలు దేవుడి పేరు చెప్పి మతం పేరును ఉపయోగించి ఓట్లడిగే హక్కు బీజేపీకి ఎవరిచ్చారనేది టీపీసీసీ చీఫ్ క్వశ్చన్ కూడా.
శ్రీరామచంద్రుడు ఆంజనేయుడు అడ్డాలు వాళ్ళకు లేదు, బయటకు రారు. శ్రీరామచంద్రుడు 3000 4000 కిందటి భగవంతుడు. బీజేపీ పార్టీ 1980లో పుట్టింది. మరి శ్రీరామచంద్రుడికి ఎప్పుడు వీళ్ళు సభ్యత్వం ఇచ్చారు బీజేపీలో? అసలు బీజేపీ పార్టీతో శ్రీరామచంద్రుడికి ఏం సంబంధము? మీరెట్లా వాడుకుంటారు బీజేపీ? మీ జాగిరా రామచంద్రుడు హనుమంతుడు?
బీజేపీ నేతలు కానీ, మద్దతుదారులు కానీ, ఆ పార్టీ కార్యకర్తలు కానీ జై శ్రీరామ్ అంటూనే పలకరించుకుంటారు. సభల్లో అదే నినాదంతో ముగిస్తారు. అంటే రాముడ్ని తామే ఓన్ చేసుకున్నాం అనే విషయాన్ని అలా బయటికి వ్యక్తపరుస్తూ ఉంటారు. ఒక్క రాముడనే కాదు, దేవుళ్ళు, హిందూ మతం విషయంలో బీజేపీ స్ట్రాటజీ కూడా అలాగే ఉంటుంది. అలాంటిది రాముడికి ఆంజనేయుడికి బీజేపీతో ఏంటి సంబంధం అంటే ఆ పార్టీ ఊరుకుంటుందా? కేంద్ర మంత్రి బండి సంజయ్ పీసీసీ చీఫ్ చేసిన అదే కామెంట్ను పట్టుకున్నారు. అవును, మాది దేవుళ్ల పార్టీనే అంటూ కౌంటర్ ఇచ్చారు. హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మం కోసం పోరాడే పార్టీ బీజేపీ అని సగర్వంగా చెప్పుకుంటామన్నారు. ఆ మాటకొస్తే తాను గెలిచిందే హిందూ ఓట్లతో అనేశారు బండి సంజయ్.
అది దేవుళ్ళ పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. సనాతన ధర్మం కోసము, హిందూ ధర్మ పరిరక్షణ కోసము చేయడం భిక్షమైతే అరే హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచానని చెప్పి మళ్ళీ చెప్తున్నా, బాజాప్తా చెప్తున్నా, కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచిన.
ఇంకో మాట అన్నారు మహేష్ గౌడ్. ఎన్నికలప్పుడు మతం, దేవుడి గురించి మాట్లాడకపోతే బీజేపీకి గెలుపన్నదే ఉండదంటూ మాట్లాడారు. మత రాజకీయం తప్ప మరొకటి తెలియని పార్టీ బీజేపీ అనేది పీసీసీ చీఫ్ ఉద్దేశం.
ఎవరిచ్చారు ఈ దేవుళ్ళ పేరు ఆడుకునే హక్కు మీకు? ఎలా ఈ దేవుళ్ళ పేరు వాడి మీరు ఓట్లు అడుగుతారు? దేవుళ్ళ పేర్ల ఓట్లు అడిగే హక్కు మీకు శివుడిచ్చాడా, శ్రీరామచంద్రుడు ఇచ్చాడా, హనుమంతుడు ఇచ్చాడా? దేవుళ్ళను కూడా రాజకీయాలకు లాగి ఓట్లు బిచ్చమెత్తుకున్నటువంటి నాయకులు మీరు, ఓట్ల బిచ్చగాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ మాత్రం మతం పేరు వాడకుండానే రాజకీయాలు చేస్తోందా అనేది బీజేపీ ప్రశ్న. నిజంగా మతం అనే పదాన్నే ఉపయోగించుకున్నప్పుడు బీసీ రిజర్వేషన్ల ముసుగులో ముస్లింలకు రాజకీయ కోటా ఇవ్వాలనుకోవడం ఏంటి? అది మత రాజకీయం కాదా? ఓట్ల కోసం ముస్లింలను తమ వైపు తిప్పుకోవడం కోసం బీసీ కోటాలో ముస్లింలకు వాటా ఇవ్వాలనుకోవడాన్ని ఎలా చూడాలి మరి? ఎన్నికలొస్తే నెత్తిన టోపీ పెట్టుకుని ఓట్లడిగేది ఎవరో జనం చూడట్లేదా ఏంటి? ఇలా కౌంటర్ అటాక్కు దిగింది బీజేపీ.
మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపు పెట్టుకొని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపులు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు, టోపులు పెట్టుకొని నమాజ్ చేసేది మీరు.
పిసిసి చీఫ్ మహేష్ ఉపయోగించిన రాముడు, దేవుడు, మతం అనే టాపిక్ పై బీజేపీ గట్టిగానే రియాక్ట్ అవుతోంది. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఏకమొత్తంగా తమకే అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నిస్తోంది కాంగ్రెస్. అటు బీజేపీ కూడా బీసీల వైపే స్టాండ్ ఎత్తుకుంది. కాకపోతే అందులో ముస్లింలకు కోటా ఇవ్వడాన్నే ఒప్పుకునేది లేదంటోంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి రాముడు, దేవుడు అనే అంశమొచ్చిందో బీసీ రిజర్వేషన్లలో ముస్లిం వాటాను లింకు పెడుతూ ఆ అంశాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది BJP. Telangana BJP chief Ramachanderrao బహిరంగంగానే మరోసారి ప్రస్తావించారు ఈ మాట.
భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేము మతం ఆధారమైనటువంటి రిజర్వేషన్కు వ్యతిరేకం అని చెప్పేసి, మతం ఆధారమైన రిజర్వేషన్కు వ్యతిరేకంగా చెప్పినప్పుడు కూడా ఈరోజు కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు 10% రిజర్వేషన్ తగ్గిస్తుందనే విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మహేష్ గౌడ్ తీసుకొచ్చిన ఈ టాపిక్ రాజకీయంగా ఎవరికి లాభం చేస్తుందో కానీ కేంద్ర మంత్రి బండి సంజయ్ కోట్ చేసిన ఓ డైలాగ్ను చెప్పుకోవాలి ఇక్కడ. కరీంనగర్ లోక్సభ స్థానంలో హిందూ ఓటర్లతోనే గెలిచానని చెప్పుకున్న బండి సంజయ్ కరీంనగరే కాదు, తెలంగాణలోనూ హిందూ ఓటర్లను ఐక్యం చేసి రాజకీయాలు చేస్తామన్నారు.
హిందుత్వాన్ని, ధర్మం గురించి, దేవుడి గురించి మాట్లాడితే బిచ్చగాళ్ళ ఆయన దృష్టిలో? ధర్మము దేవుడు అంటే బిచ్చగాళ్ళ? మీరు అనకండి, మీరు ఇంకేమన్నానండి? మీరు హిందుత్వం గురించి మాట్లాడొద్దు, హిందూ ధర్మం గురించి మాట్లాడొద్దు, హిందూ దేవుడి గురించి మాట్లాడొద్దు, రోజు కాపీ కొడుతున్నారు కదా మమ్మల్ని. మతిస్థిమితం కోల్పోయి ఇతరులను అవమానకరంగా మాట్లాడడం అంటే ప్రజలు బుద్ధి చెప్పనికి సిద్ధంగా ఉన్నారు.
రాముడిపై ఈ టాపిక్ నడుస్తుండగానే పొలిటికల్ వార్ వినాయకుడిపైకి మళ్ళింది. దేవుడు భక్తి విషయంలో కాంగ్రెస్ పార్టీదే ఒరిజినల్ స్టాండ్ అంటూ చెప్పుకుంది. మతం విషయంలో బీజేపీ వన్నీ డూప్లికేట్ వ్యవహారాలే అనేది కాంగ్రెస్ విమర్శ. ఈ టాపిక్ ఎందుకొచ్చిందంటే యువత వినాయక మంటపాలు పెడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పర్మిషన్ల పేరుతో వేధిస్తోందంటూ ఆరోపించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అసలు ప్రజలకు లేని ఇబ్బంది ప్రభుత్వానికి ఎందుకు అనేది బండి సంజయ్ ప్రశ్న.
వినాయక నవరాత్రులు వస్తే ఏం చేస్తుండే ఇవాళ తెలంగాణ మొత్తము ఒక భయానక పరిస్థితిలో వినాయక నవరాత్రులు జరుపుకునే పరిస్థితి. పోలీస్ పర్మిషన్ అంటున్నారు, ఫైర్ పర్మిషన్ అంటున్నారు, ఎలక్ట్రిసిటీ పర్మిషన్ అంటున్నారు, రెవెన్యూ పర్మిషన్ అంటున్నారు. పోయినసారి ఎక్కడ వినాయకుని పెట్టారు, ఆడ పెడితే కూడా రోడ్డు అడ్డం ఉందంటారు.
మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ఆలోచన గతంలో ఏ ప్రభుత్వమైనా చేసిందా? అసలు బీజేపీకైనా అలాంటి ఆలోచన వచ్చిందా? వినాయక మండపాలకే కాదు, రాబోయే దేవీ నవరాత్రులకు సైతం దుర్గా మండపాలకు ఉచిత కరెంట్ ఇవ్వబోతున్నామని కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్.
మేము వినాయక చవితికి ఉచితంగా మట్టి విగ్రహాలు పర్యావరణ కాపాడుకోవటానికి, భవిష్యత్ తరాలకు మేము వనరులు అందించడానికి మేము పూర్తి స్థాయిలో 30,000 విగ్రహాలని, మట్టి విగ్రహాలను తీసుకొచ్చి మేము ఇక్కడ ఫ్రీగా పంచుతున్నాం నియోజకవర్గానికి. కరెంటుని మేము ఒక్కొక్క మండపానికి ఫ్రీ కరెంట్ అని చెప్పిన మా భట్టి విక్రమార్క గారు. మీరు మాటలు చెప్పుకొని బతికేటోళ్ళు, మేము చేతలు చెప్పుకొని బతికేటోళ్ళం, చేసి చూపించుకు బతికేటోళ్ళం మేము.
రాముడు దేవుడు అంటూ కాంగ్రెస్ ఎందుకు అనాల్సొచ్చింది మాట? అసలు ఎందుకొచ్చింది దేవుళ్ళ టాపిక్? నిజానికి ఓట్ చోరీ గురించి మాట్లాడుతున్నారు పీసీసీ చీఫ్. ఓట్ చోరీతోనే బీజేపీ గెలిచిందని చెబుతూ రాముడు ఆంజనేయుడి ప్రస్తావన తీసుకొచ్చారు. అంతే, కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. అందులోనూ కరీంనగర్నే ఎగ్జాంపుల్ గా చూపిస్తూ పొలిటికల్ అటాక్ చేశారు మహేష్ గౌడ్. అందులోంచొచ్చిన టాపికే ఈ రాముడు ఆంజనేయుడు ఓట్ల అంశం. ఓట్ చోరీ టాపిక్ ను దేశవ్యాప్తంగా బలంగా తీసుకువెళ్లాలనుకుంటోంది కాంగ్రెస్. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి అక్కడ హాట్ టాపిక్ గా ఉంది విషయం. అదే అంశాన్ని టాక్ ఆఫ్ the తెలంగాణగా మార్చాలనుకుందో ఏమో, కాంగ్రెస్ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో గెలిచిన 8 మంది బీజేపీ ఎంపీలపై పెద్ద ఆరోపణలే చేసింది. లోక్సభ ఎన్నికల్లో గెలిచిన ఆ 8 మంది బీజేపీ నేతలు దొంగ ఓట్లతో గెలిచారనే అనుమానముందన్నారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. మరీ ముఖ్యంగా బండి సంజయ్ దొంగ ఓట్లతో ఎంపీగా గెలిచారనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. అనుమానం కాదు, ఇవిగో సాక్ష్యాలు అంటూ కొన్ని ఫోటోలు కూడా చూపించారు. ఆ సమయంలో వచ్చింది దేవుడు మతం అనే టాపిక్.
మీరు ఓట్లు దొంగలించి గెలిచారు, ఓట్లు మాయ చేసి గెలిచారు, ఎరాఫేరు చేశారు, గెలిచారు ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులు. ఈ రాష్ట్రంలోనే కాదు, మూడవసారి మోడీ అధికారం రావటానికి చేయకూడని పనులన్నీ చేశారని మా అనుమానము. మహారాష్ట్రలో జరిగినటువంటి ఓట్ల దొంగిలిపులాగా తెలంగాణలో జరగలేదంటే ఎట్లా నమ్ముతాం మేము? ఆంధ్ర కర్ణాటకలో జరగలేదంటే ఎట్లా నమ్ముతాము?
ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీయే. మొన్నటి లోక్సభ ఎన్నికల సమయంలోనూ అధికారంలో ఉన్నది కాంగ్రెస్సే. మరెందుకు దొంగ ఓట్ల మీద యాక్షన్ తీసుకోలేకపోయింది కాంగ్రెస్? ఎన్నికల ఫలితాలొచ్చి 15 నెలలవుతున్నా ఎందుకని ఫిర్యాదు చేయలేదు? ఇది బీజేపీ అడుగుతున్న లాజికల్ క్వశ్చన్.
ఏ ఓటర్ లిస్టుతోనైతే బీజేపీ సభ్యులు గెలిచారో అదే ఓటర్ లిస్టుతో మీ సభ్యులు గెలిచారు. ఏ యంత్రాంగం అయితే ఎలక్షన్స్ ఇక్కడ పెట్టిందో అదే యంత్రాంగం మీకు ఎలక్షన్స్ పెట్టింది. కాంగ్రెస్కి సపరేట్ ఎలక్షన్స్, బీజేపీకి సపరేట్ కాలే. మరి మీరు కూడా 8 సీట్లు గెలిచారు కదా, దానికి మీ దగ్గర జవాబు ఏంది?
ఇక్కడితోనే ఆగిపోలేదు. తెలంగాణ బీజేపీ చీఫ్గా బండి సంజయ్ ఉన్నప్పుడే దుబ్బాక బై ఎలక్షన్ వచ్చింది. అప్పుడు గెలిచింది బీజేపీని. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లోనూ బీజేపీయే గెలిచింది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 సీట్లు గెలిచి బీఆర్ఎస్కే షాక్ ఇచ్చిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఆ తరహా విజయాన్ని అందుకోలేకపోయింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకే 63 సీట్లొచ్చాయి. మరి దొంగ ఓట్లతో గెలిచిందెవరు? బీజేపీనా కాంగ్రెసా అని ప్రశ్నిస్తోంది కమలదళం.
ఎన్నికల కమిషన్ లెటర్ రాయరి, రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఇంట్లో డబుల్ ఓట్లు ఉండి అన్ని తీసేయమని చెప్పి లెటర్ రాయరి. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుర్రి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటారు.
గుర్తొచ్చింది. వాళ్ళు గెలిచినన్ని రోజులు బ్రహ్మాండంగా ఓట్లు ఉన్నాయి. వాళ్ళు ఓడిపోతేనే దొంగ ఓట్లు గుర్తొచ్చినాయి అనమాట. దొంగ ఓట్లతోనే గెలిచి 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 అలవాటైన వాళ్లకు ఈరోజు దొంగ ఓట్ల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఎవరికైనా కానీ తాము చేసినప్పుడే ఇతరులకు చేసిండే అనుమానం వస్తుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ ఓటు సరే బాబు, తెలంగాణలో మొత్తం ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయి ఫస్ట్ తీయండి.
ఎవరు విసిరిన వలలో ఎవరు పడ్డారో కానీ తెలంగాణలో ఓట్ చోరీ అంశంపై పెద్ద చర్చే జరుగుతోంది. అవసరమైతే రాజీనామాలు చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్దాం అనే సవాళ్లు వినిపిస్తున్నాయి. నిన్న బండి సంజయ్, ఇవాళ రఘునందన్ రావు ఒకే ఛాలెంజ్ విసిరారు.
మీరు 8 మందితో రాజీనామా చేయించుర్రి, గంట సేపట్లో మేము 8 మంది రాజీనామా చేస్తాం. మీ దోస్తే కదా ఎట్లా హైదరాబాద్ ఎంపీ, ఆయనను కూడా రాజీనామా చేపి మొత్తం ఇప్పుడైతే సర్కారు వచ్చి మీదే కదా, 20 నెలలు అయింది కదా, మొత్తం ఓటర్ లిస్ట్ అంతా సాఫ్ చేసి పెట్టి ఉంటారు కదా మీరు. ఇప్పుడు ఎన్నికలకు పోదాం, మీకు నచ్చిన ఓట్లనే పట్టుకొని పోదాం పండి ఎలక్షన్లకి. పోయినాక ఎవరు గెలుస్తారో ప్రజలు ఏం తీర్పిస్తారో చూద్దాం.
బీజేపీ గట్టి కౌంటర్ ఇస్తున్నా సరే ఓట్ చోరీ జరిగిందన్నది ముమ్మాటికి వాస్తవమంటోంది కాంగ్రెస్ పార్టీ. ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఒక కార్పొరేటర్లా మాట్లాడుతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు ఎంపీ చామల.
ఇండియా కూటమి పార్టీలను ఓడగొట్టాలన్న ఒక ఆలోచనతోటే మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను ఏదైతే న్యూట్రల్ బాడీయో, ఏదైతే ఇండిపెండెంట్ బాడీనో దాన్ని ఆపరేట్ చేస్తున్నట్టుగా మేము క్లియర్గా మాట్లాడుతున్నాం. దీనికి సమాధానం చెప్పండి. పార్లమెంట్లో చర్చ పెట్టండి అంటే చర్చ పెట్టలేదు.
బట్ టాపిక్ అంతా ఓట్ల చోరీ మీదే జరిగినప్పటికీ దానికి కాస్త మతం అనే టచ్ ఇచ్చారు టీపీసీసీ చీఫ్. దేవుడి పేరుతో కాంగ్రెస్ పార్టీ ఏనాడు ఎన్నికలకు వెళ్లిన చరిత్ర లేదంటూనే కమలం పార్టీకి మాత్రం ఎలక్షన్ల ముందు మాత్రమే భగవంతుడు గుర్తొస్తున్నాడని మాట్లాడారు. ఎప్పుడైతే ఎంపీల గెలుపుకు దేవుడికి లింక్ పెట్టారో వెంటనే గట్టిగా రియాక్ట్ అయింది బీజేపీ.
ఒకటి తగ్గింది. కాంగ్రెస్ బీజేపీ మధ్య నడుస్తున్న మత రాజకీయాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఒకటి తగ్గిందన్న విషయం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అదే బీఆర్ఎస్ మిస్సింగ్. చర్చ రచ్చ, comment counter attack, counter attack అంతా కాంగ్రెస్ బీజేపీ మధ్య నడుస్తోంది. మరి బీఆర్ఎస్ ఎక్కడా? జరుగుతున్నదంతా బీఆర్ఎస్ ను సైడ్ చేసేందుకా, లేదా పొలిటికల్ వార్ బీజేపీ కాంగ్రెస్ మధ్య నడిచేందుకా? ఈ విషయంలో బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి? మతం పేరుతో రాజకీయాలు మరుగుతున్నాయంటే ఎన్నికలు దగ్గరకొస్తున్నట్లే లెక్క. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఇలాంటి వాతావరణమే నడిచింది. తెలంగాణ బీజేపీ చీఫ్గా బండి సంజయ్ ఉన్నప్పుడు ఓ మాట అనేవారు, శవం దొరికితే మీది, శివలింగం బయటపడితే మాది అని. అప్పుడంటే అసెంబ్లీ ఎన్నికలున్నాయి కాబట్టి బండి సంజయ్ ఆ డైలాగ్ కొట్టారు. మరి ఇప్పుడెందుకని ఇలాంటి మత రాజకీయం? బహుశా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయనా? లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత జరగబోయేది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కాబట్టేనా? ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీని ఢీకొట్టాలంటే ఇప్పటి నుంచే వ్యూహాన్ని రచించుకోవాలి కాంగ్రెస్. అందుకే బీజేపీకి బలం కనిపిస్తున్న కరీంనగర్, నిజామాబాద్ అడ్డాలోనే ఈ తరహా కామెంట్స్ చేస్తోంది హస్తం పార్టీ.
మీకు ప్రత్యర్థి బీఆర్ఎస్ బీజేపీనా తెలంగాణ వాళ్ళు?
మేము అసలు వీళ్ళిద్దరిని ఎవరిని ప్రత్యర్థులుగా అనుకోవట్లేదు.
ఒకళ్ళు ఉండాలి.
సో రాజకీయ పార్టీలుగా ప్రత్యర్థులుగా మల్టీ పార్టీ సిస్టంలో వాళ్ళు కూడా ఉన్నారు తప్ప
BJP slowly slowly slowly
I don't think so అండి. మేము అసలు I don't think so.
ఎదగదా? బీజేపీకి అంత సీన్ లేదా?
ఒక రాజకీయ పార్టీగా ఉన్నారు తప్ప మమ్మల్ని ఢీకొనేంత స్థాయిలో
మిమ్మల్ని ఢీకొనేంత స్థాయి బీజేపీకి రాదంటారు.
బీజేపీకి కానీ టీఆర్ఎస్కి కానీ కూడా లేదనే అనుకుంటున్నాను నేను.
జాగ్రత్తగా గమనిస్తే దొంగ ఓట్లే కావచ్చు, మత రాజకీయమే కావచ్చు, పొలిటికల్ డిబేట్ అంతా కాంగ్రెస్ బీజేపీ మధ్య నడుస్తోంది. ఎక్కడా బీఆర్ఎస్ ఎంటర్ అయినట్లు కూడా కనిపించలేదు. అంటే ఏంటి అర్థం? బీఆర్ఎస్ ను సైడ్ చేయడం కావాలని చేస్తున్న రాజకీయ వ్యూహమా ఇది? స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉండాలనుకుంటున్నాయా?
తెలంగాణలో మీ ప్రత్యర్థి బీజేపీ కింద కన్సిడర్ చేస్తూ రాజకీయం ముందుకెళ్తారా, బీఆర్ఎస్ పేరుతో వెళ్తున్నారా?
నేను చెప్పాను కదా, ఎంతో అంత కొద్దిగా ఏమైనా రేపు పోటీ ఇస్తే మతం పేరిట రెచ్చగొట్టి బీజేపీ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నాకు తెలిసి నా నెక్స్ట్ ఎన్నికల నాటికి కొంతమంది బీజేపీకి కొంతమంది కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు.
సో మీకు థ్రెట్ బీజేపీతోనే, బీఆర్ఎస్తో కాదు.
బీఆర్ఎస్ పార్టీ ఖాళీ
జాగ్రత్త చూసుకోండి, కాంగ్రెస్ నుంచి అటు ఇటు వెళ్ళకుండా.
బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది.
బీఆర్ఎస్ కు బలమున్న జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ ఒకటి. అలాంటి చోట కూడా కాంగ్రెస్ బీజేపీనే ఓట్లు సీట్లు పంచుకున్నాయి.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అటుపై జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ ఫైట్ తమ రెండు పార్టీల మధ్యే ఉండాలని చూసుకుంటున్నాయా?
ఒకసారి బీఆర్ఎస్ చూశారు, ఒకసారి కాంగ్రెస్ చూశారు, why not BJP?
Yes, you are right. ఇక్కడ కాంగ్రెస్ వైఫల్యం చెందితే కాంగ్రెస్ ప్లేస్లో వస్తే బీజేపీ వస్తుంది, అపోజిషన్గా బీఆర్ఎస్ఏ ఉంటుంది. అయితే కాంగ్రెస్ ఉంటుంది, లేదంటే బీజేపీ ఉంటుంది మాకు అపోజిషన్, కానీ బీఆర్ఎస్ మాత్రమే ఉంటుంది శాశ్వతంగా.
ఏదేమైనా ఇప్పుడున్న రాజకీయానికి సరికొత్త చర్చాంశం కావాల్సొచ్చిందేమో. తెలంగాణలో రాముడిపైన, వినాయక చవితి మంటపాలపైన రాజకీయం నడుస్తోంది. రేపొద్దున్న దుర్గా మండపాల వరకు ఇదే కంటిన్యూ అవుతుందా ఏమో చూడాలి.